సంస్కృత సుభాషితం అనువాద పద్యం పది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. దృశ్యవారితం చిత్తమాత్మనః చిత్వదర్శనం తత్వదర్శనం. భావం: మనసును కనిపించే అన్ని వస్తువులు వెంటపడనీయక దాన్ని ఆత్మయందే నిలిపి ఆత్మస్వరూపాన్ని అనుసంధానం చేస్తూ తాను చిత్ స్వరూప ఆత్మనని తెలుసుకున్నట్లయితే అదే తత్వదర్శనం, అదే ఆత్మ సాక్షాత్కారం. కనులబడు ప్రతిదానిపై మనసు పడక ఆత్మయందె మనో నిగ్రహము కలిగి జీవనమును కావిల్చుచో శ్రేష్టముగను తత్వదర్శనంబగు నీకు తప్పకుండా, తత్వదర్శనంబు నీకు తప్పకుండా. ఆ ఆ ఆ.